ఓ మంచి వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు ఏపీ రాష్ట్రానికి సీఎం అయితే మంచి ప్రభుత్వంగా తీర్చిదిద్దడంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తాడని ఇందుకు నిదర్శనం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొనవచ్చునంటూ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుపతి ఫార్చునర్ ఫంక్షన్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ పదమూడు నెలల పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలు అమలుతో పాటు మరో పద్నాలుగు సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది అంటూ ఆయన అన్నారు. ఇప్పటికే వందలాది పరిశ్రమలు వైజాగ్, విజయవాడ పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్నారు అంటూ తద్వారా లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు Narasimha Yadav, Satyavedu T D P party programme coordinator Shankar Reddy, మాజీ ఎమ్మెల్యే హేమలత తదితరులున్నారు.
ఒక మంచి విద్యావంతుడు, కష్టజీవి నాయకుడైతే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో ఈ పదమూడు నెలల పరిపాలన మనకి నిదర్శనంగా ఉంది. కాబట్టి ఎంతో మంది నాయకులు రాష్ట్రం అంతటా కూడా వివిధ హోదాలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులై ఈ యొక్క సుపరిపాలన, ఒక మంచి ప్రభుత్వాన్ని అండగా ఉండాలి, అలాగే వారికి తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీ అండగా ఉండాలి, ఆ ప్రాంత అభివృద్ధి చెందాలని చెప్పే లక్ష్యంతో జాయిన్ అవుతా ఉన్నారు.
ప్రెస్ మీట్ జరుగుతుంది.
దాంట్లో భాగంగా ముఖ్యంగా సత్యవేడు నియోజకవర్గం నూతనంగా కోఆర్డినేటర్గా ఇక్కడ శంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ జెడ్పీటీసీ గారు గౌరవ చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి గారు, ఇతర సర్పంచులు, ఎక్స్ఎంపీపీలు అందరూ పెద్ద హోదా ఉన్నటువంటి అందరూ అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషదాయకం. అందరి ఆధ్వర్యంలో వాళ్ళ అధ్యక్షులు నరసింహయాదవ్ గారు ఉన్నారు, హేమలత గారు ఉన్నారు, ఇతర పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు అందరూ ఉన్నారు. అందరూ కూడా సమిష్టిగా ఈ ఈ ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఉందో ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు, ఈ ప్రాంత అభివృద్ధి చెందాలా, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. అది క్షేత్రస్థాయిలో అమలు చేద్దామని చెప్పేసి కూడా వీళ్ళందరూ కూడా సమిష్టిగా పనిచేయడం జరుగుతూ ఉంది. మీరు చూశారు, సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ప్రతి గడపకి వెళ్ళారు. తక్కువ కాలంలోనే సత్యవీడు డెబ్బై వేల గడప ఈ యొక్క ఇరవై రోజులు వెళ్ళాలంటే నిజంగా పార్టీ నాయకులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను శంకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే గత పరిపాలకులు పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన పరిస్థితి మనం చూసాం. పెట్టుబడిదారులందరూ కూడా భయపడి రాని పరిస్థితి. సింగపూర్ లాంటి దేశాలు ఈ రాష్ట్రాల్లో మనకి రాజధాని అభివృద్ధి చేస్తా అంటే వాళ్ళని భయపెట్టి పంపినటువంటి పరిస్థితి. విశాఖపట్నం నుంచి అప్పుడు లుల్లు అవ్వచ్చు, ఇతర పెట్టుబడిదారులందరూ కూడా తరిమేసినటువంటి పరిస్థితి. మళ్ళా వాళ్ళందరూ కూడా ఆకర్షితులై ఒక నమ్మకం ఏర్పడి ఒక నాయకత్వం గట్టిగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని తప్పకుండా అగ్రస్థానం తీసుకెళ్తారని చెప్పే లక్ష్యంతో ఈరోజు అందరు పెట్టుబడిదారులందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అందరు జిఎస్డిపిని పెంచాలి, ఈ రాష్ట్ర ప్రతి ఒక్కరి కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాలి, వారు వారి కాళ్ళ మీద సుఖంగా ఉండాలని లక్ష్యంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఏ తొలి రోజు మేము చెప్పాము, ఎలక్షన్ హామీలన్నీ తప్పకుండా క్రమం తప్పకుండా పూర్తి చేస్తామని. ఇచ్చిన హామీల కంటే ఎక్కువగా సూపర్ సిక్స్ అని చెప్పాం, కానీ సూపర్ ట్వెల్వ్ కంటే ఎక్కువగా మేము హామీలన్నీ పూర్తి చేశాము. మీ అందరికీ తెలుసు.